పనుల జాతర కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బయ్యన మనోహర్ రెడ్డి. తాండూరు మండలం గోనూరు గ్రామంలో ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా ఎంజీఎన్ఆర్ఈజీఎస్ పథకం ద్వారా గ్రామంలోని బోనమ్మగుడి నుండి అగనూరు వరకు పదిహేను లక్షలతో ఫార్మేషన్ రోడ్డుకు స్థానిక నాయకులతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి మాట్లాడుతూ,
గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా మీ గ్రామంలో ఇప్పుడే చెప్పినాం, ఎంపీ ఎంపీడీఓ గారు కూడా చెప్పినాం, ఇక్కడ రైతులకు ఇబ్బంది అవుతా ఉన్నది. ఇంతకుముందు వచ్చినప్పుడు మన దగ్గర కూడా అడిగారు వీళ్ళంతా కూడా, నర్సిరెడ్డి కానీ వీళ్ళంతా కూడా అడిగారు, పోయింది కానీ ఉదయ్ ఉదయ్ కానీ అడిగినప్పుడు ఇక్కడ పదిహేను లక్షలు పెట్టి చేయమని చెప్పి ఎప్పుడు ఒక ముందే ఎన్ఆర్జీఎస్ లో పెట్టమని చెప్పినాం. దాంట్లో భాగంగా ఏ రైతు కూడా ఇబ్బంది పెట్టొద్దు, ఇది బీద ప్రభుత్వం, బీద బడుగు బలహీన వర్గాల ప్రభుత్వము, మనకందరూ కూడా ఇది చెయ్యాలని చెప్పి చెప్తే ఈ రోజు దాన్ని ఫౌండేషన్ ఇనాగ్రేషన్ ఈ రోజు శంకుస్థాపన చేస్తా ఉన్నాం. దాంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, రెవెన్యూ అధికారులకు చెప్పుదాం. ఎవరు ఇల్లు కూలగొట్టడానికి మన ప్రభుత్వం ఏమైనా కట్టింది కూల్పనికే కాదు, ఎక్కడున్న అడ్జస్ట్మెంట్ చేద్దాం, చేసి సర్వే చేసి ఎవరికి నష్టం రాకుండా బీదలకు కానీ ధనికులకు కానీ, బీదలకు ఒక న్యాయం ధనికులకు ఒక న్యాయం కాకుండా అందరికి సమన్యాయం చేసుకొని ముందుకు తీసుకొచ్చి నేను ఎంఆర్ఓను పంపిస్తా, సర్వేను పంపిస్తా, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు రోడ్ కంప్లీట్ చేయించే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా మీ గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు, బాగాలేదు, మాకు కొత్త బిల్డింగ్ కావాలని అడిగారు. దానికి ఇరవై లక్షలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా రేపు ఫస్ట్ తర్వాత ఖచ్చితంగా ఈ వారం రోజులలో ఫౌండేషన్ వేయబోతా ఉన్నాం. మా దగ్గర సీసీ రోడ్లు లేవని చెప్పిండ్రు. ఎప్పుడు చెప్తా ఉన్నాను నర్సిరెడ్డి గారు మాకు ఎస్సీ కాలనీ కూడా ఇబ్బంది ఉందని చెప్పి అక్కడ కూడా ఈ రోజు ఒక పది లక్షల రూపాయలు ఇస్తున్నా, అది కూడా రేపటి నుంచి మీరు స్టార్ట్ చేసుకోండి. అది కూడా ఫౌండేషన్ రేపు ఎల్లుండి రెండు మూడు రోజులు ఒక ప్రోగ్రామ్ పెట్టుకోండి, దానికి ఫౌండేషన్ గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఫౌండేషన్ వేసుకుందాం, రెండు స్టార్ట్ చేసుకోండి, రెండు కూడా కంప్లీట్ చేయించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని కంప్లీట్ చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా తెలియజేస్తాను సోదరులారా. అదే కాదు స్కూల్ కంపౌండ్ వాళ్ళు అడిగారు, పందులు వస్తున్నాయని చెప్పారు. నేను గతంలో గత పాలకులు ఏం చేసినాను వాళ్ళ దగ్గరకు పోదలుచుకోలేను. మీ అందరి ఆశీర్వాదం వల్ల నన్ను గెలిపించారు. ఒక ఎమ్మెల్యేగా నేను చేసే బాధ్యత ఉన్నది, ఖచ్చితంగా స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కూడా మీకు ఇస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఇక్కడ నీళ్ళ సప్లై వాటర్ ఇబ్బంది ఉంది అంటున్నారు, ఖచ్చితంగా బోర్లు ఒకటి కావాలన్నా రెండు కావాలన్నా ఖచ్చితంగా బోర్లు వేపిస్తాను. మీకు ఏ సమస్యలు ఉన్నా కానీ సామరస్యంగా ఖచ్చితంగా మనం చేసుకుందాం. ఖచ్చితంగా వారంలో మూడు నాలుగు రోజులు నేను తాండూరులోనే ఉంటా, మీరు ఎవరైనా వచ్చి మీరు పని తీసుకోండి, ఖచ్చితంగా పని తీసుకుందాం. ఈ రోజు చూసినాం, గత పది ఇరవై సంవత్సరాల నుంచి కూడా తాండూరు నుంచి వికారాబాద్ పోవాలంటే రోడ్డు ఇబ్బంది ఉండే, దానికి వంద కోట్లు పెట్టి ఇప్పుడు ఎలా శాంక్షన్ చేయించినాం, అది కూడా టెండర్ అయిపోతా ఉన్నాయి. ఈ రోజు బషీరాబాద్ నుంచి కరెంట్ కోర్టు పోవాలన్నా రోడ్డు బాగలేదు, దానికి ఒక ముప్పై కోట్లు పెట్టి అది కూడా టెండర్ అయిపోయినాయి. ఈ రోజు హైదరాబాద్ చుట్టూ తాండూరు చుట్టుముట్ల మొత్తంలో అన్ని రోడ్లు దాదాపు ఇప్పటికే మూడు వందల కోట్లతో ఆర్ఎన్బి రోడ్లు తీసుకురావడం జరిగింది. లింకు రోడ్లు ఉన్నాయి.